గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భావనతోనే మనకి భగవంతుడు ప్రసన్నుడవుతాడు. అందువల్ల భావన చాలా ముఖ్యం. భావన లేకుండా మనం కేవలం స్తోత్రపాఠం చేస్తే కొంత పుణ్యం వస్తుంది. కేవల స్తోత్రపాఠంతో ఏమీ రాదని చెప్పడం కాదు మన ఉద్దేశం. స్తోత్రపాఠానికి వచ్చే పుణ్యం వస్తుంది, కానీ హృదయం దానిలో నిమగ్నమై మనం స్తోత్రపాఠం చేస్తే వచ్చేటువంటి ఫలం చాలా ఎంతో ఉన్నతమైనటువంటి ఫలం మనకి లభిస్తుంది. శుకాదిమౌని వందితం గకారవాచ్యమక్షరం ప్రకామమిష్టదాయినం సకామనమ్రపంక్తయే చకాసతం చతుర్భుజైర్వికాసి పద్మపూజితం ప్రకాశితాత్మతత్వకం నమామ్యహం గణాధిపం. శుకాదిమౌని వందితం. ఎటువంటి మునులు ఆయనకి నమస్కరిస్తున్నారండి? మామూలు మునులు కాదు, శుకుడు, శుకమహర్షి. శుకమహర్షి అంటే ఏమిటి? ఆయన జన్మతః బ్రహ్మవేత్త, సర్వము తానైన వాడన్నమాట. ఆయనకి సర్వం ఖల్విదం బ్రహ్మ అని ఉపదేశం చేయనక్కరలేదు. ఆయన బ్రహ్మభావంలోనే ఉంటాడు మహానుభావుడు. అలాంటి బ్రహ్మభావంలోనే అంటే ఇటువంటి ఈ జీవభావం ఏమీ లేకుండా ఈ జగత్తుని బ్రహ్మ బ్రహ్మంగానే, తనను బ్రహ్మం, ఈ జగత్తునంతా బ్రహ్మం, నిజమైనటువంటి ఆ జీవబ్రహ్మైక్య స్థితిలో నిరంతరం ఉండేటువంటి మహానుభావుడు శుకయోగీంద్రుడు. అలాంటి శుకయోగీంద్రుడు వంటి మునులందరి చేత నమస్కరింపబడేటువంటి వాడు గణపతి. గకారవాచ్యం, ఆయన గ అనేటువంటి అక్షరం చేత తెలియదగినటువంటి వాడు, చెప్ప చెప్పబడేటువంటి వాడు అన్నమాట. గం గణపతయే నమః అంటాం. గకారం అనేది గణపతికి సంకేతమైనటువంటి అక్షరం. అక్షరం, ఆయన అక్షరం ఒక అక్షరమేనా, ఒక గకారమేనా అంటే కాదు. అక్షరం ఆయన నశించేవాడు కాదు, శాశ్వతుడన్నమాట. ప్రకామమిష్టదాయినం, మనకి ఏది ఇష్టమో, ఏది మనం మనకేది ఇష్టమో ఆయన తెలుసుకుని ఇస్తాడన్నమాట. అది నిరంతరం మన ఇష్టాలన్నీ పూర్తి చేసేటువంటి వాడు. సకామనం సకామనమ్రపంక్తయే, సకామనమ్రపంక్తయే, కోరికలతో ఆ స్వామిని వేడుకునేటువంటి సమూహం అందరికీ కూడా ఆయన చక్కగా వాళ్ళ యొక్క ఇష్టాల్ని పూర్తి చేస్తాడు. గణపతికి ఆ ఆ శక్తి ఉందన్నమాట. కోరుకోవటం మనకి చేత కావాలి. కోరుకున్నటువంటి కోరుకుని ఆ స్వామి పట్ల విధేయులమై భక్తితో కొలిస్తే ఆయన తీర్చనటువంటి కోరికంటూ లేదు. అటువంటి మన మన మనోకామనలన్నింటినీ కూడా పూర్తి చేయగలిగినటువంటి మహానుభావుడు. చకాసతం చతుర్భుజై, నాలుగు భుజములతో ఆయన చక్కగా వెలుగొందుతూ ఉంటాడు. వికాసి పద్మ పూజితం, చక్కగా విచ్చుకున్నటువంటి వికసించినటువంటి పద్మములచే పూజింపబడేటువంటి మహానుభావుడు ఆయన. ప్రకాశితాత్మతత్వకం నమామ్యహం గణాధిపం. ఒక మహాయతీంద్రుడు, యతిశ్రేష్ఠుడు, ఒక మహాపీఠానికి దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠానికి ముప్పై మూడవ పీఠాధీశ్వరుడు. అటువంటి మహానుభావుడు గణపతిని గురించి ఇలా చెప్తూ ఉన్నారు. వారికి సర్వసంగ పరిత్యాగం చేసినటువంటి మహానుభావుడు ఆయన ఈ విషయాలు, లౌకికమైనటువంటి విషయాల్ని చెప్తూ ఉన్నారే గణపతి యొక్క వైభవంలో. గణపతికి అంత మాత్రమేనా గణపతి యొక్క శక్తి అంటే ఆయన చెప్తున్నారు, అసలు విషయం చెప్పేస్తున్నారు. ఇప్పుడు గణాధిపతికి నేను నమస్కరిస్తున్నానంటున్నారు. ఎందుకు అంటే ప్రకాశితాత్మతత్వకం, ఆత్మతత్వాన్ని ప్రకాశింపచేసేటువంటి వాడు ఆయన, ఆత్మతత్వాన్ని మనకు అందించేటువంటి మహానుభావుడు. తత్వం అంటే సత్యం, యథార్థం అని అర్థం. ఆత్మ ఏమిటి, ఆత్మస్వరూపం ఏమిటి? ఆత్మ అంటే తాను, తానెవరు, తాను ఎవరు అనేటువంటి స్వరూపాన్ని ప్రకాశింపచేసేటువంటి వాడు, మనకి చక్కగా విశదం చేసేటువంటి వాడు గణపతి. ఆయన అంత గొప్పవాడు. ఈ సామాన్యమైనటువంటివి ఏం కోరుకున్నా ఇవ్వచ్చు, ఇవన్నీ పోయేవేగా. ఇచ్చేవి అంటే పుచ్చుకునేవన్నీ పోయేవి. ఎప్పుడూ కూడా ఇవ్వడం పుచ్చుకోవడం ఉండదు, అది ఎప్పుడూ సత్యమే. అటువంటి ఆత్మతత్వాన్ని వెల్లడించేటువంటి స్థితి గణపతికి ఉంది. ఆయన అనుగ్రహం చేత మనకి ఆత్మానుభూతి కలుగుతుంది, ఆత్మసిద్ధి కలుగుతుంది, ఆత్మలాభం కలుగుతుంది. అటువంటి గణపతి అనుగ్రహాన్ని మనం సంపాదించి తీరాలి. అది స్వామివారు చిట్ట చివరికి మనకి అందించినటువంటి గొప్ప విషయం అన్నమాట. అయ్యా, మాకు అందుబాటులో లేని, మేము అందుకోలేని, అంత స్థితికి చేరుకోలేని స్థితులు మాకెందుకు? మేము ఈ లోకాన్ని ఉన్నట్టుగా భావిస్తున్నాం, అజ్ఞానంలో ఉన్నామని మీరంటున్నారు. మాకు ఇదే చాలా ఎంతో గొప్పగా ఉంది, మాకు ఇందులో ఏవేవో సాధించాలని కోరికలు ఉన్నాయి. కాకపోతే మాకు భక్తి ఉంది, మీ పెద్దలందు విశ్వాసం ఉంది, వేదశాస్త్రములందు ప్రామాణ్య బుద్ధి ఉంది, అంతా ఉంది. కానీ మాకు అంత సంస్కారం లేదు కదా. మాకు ఇవివే పొందితే ఇక్కడిక్కడ అనేక రకాలైనటువంటి లాభములను పొందితే మాకు ఆ స్వామి ఇచ్చాడు, మేము పొందాం అని ఆ స్వామి మీద భక్తి కుదురుతుంది. ఆయన్ని మేము అడగ అడగాలి, అడిగితే ఆయన ఇవ్వ ఇవ్వగలడు, ఆయన్ని సేవిస్తే మాకు కొద ఉండదు. ఇలాంటి భావాలతో మేము ఉంటాం. కాబట్టి మరి మాకు ఆ స్వామి యొక్క ప్రసన్నతని తెలుసుకునేందుకు మీరు మార్గం చెప్పండి అంటే ఏమిస్తాడు ఆ స్వామి అనే విషయాన్ని మరి ఈ ప్రపంచంలో ఉండి ప్రపంచ వాసనలతో ఉండేటువంటి వారి యొక్క సంస్కారాన్ని బట్టి ఆ స్వామిని ఏ విధంగా ఏమి ఇవ్వగలడు, ఆయన ఏమిస్తాడు, ఏం కోరుకోగలం మనం, ఎంతవరకు కోరుకోగలం, ఎంత కోరుకుంటే ఎంత ఇవ్వగలడు ఆయన, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా మరి ఈ శ్లోకంలో ఆయన చక్కగా చెప్తున్నారు. నరాధిపత్వదాయకం స్వరాదిలోకనాయకం.
జ్వరాదిరోగవారకం నిరాకృతాసురవ్రజం కరాంబుజోల్లసత్సృణిం వికారశూన్యమానసైః హృదా సదా విభావితం ముదా నమామి విఘ్నపం. నరాధిపత్వదాయకం, నరాధిపత్వాన్ని ఆయన ప్రసాదిస్తాడు. నరాధిపత్యం అంటే ఏమిటి? మానవ జాతి మీద అధిపతి కావడం. మానవులంటే ఏమిటి? మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులన్నింటికన్నా వీటన్నింటిలోనూ చాలా ప్రబలమైనటువంటి జీవి, ఉత్కృష్టమైనటువంటి జీవి మానవుడు. ఈ మానవులు ఎంతమంది ఉన్నారు? మానవ జాతి ఎంత విస్తృతమైనటువంటి జాతి, ఎంత పెద్ద జాతి, ఎన్ని ఖండాల్లో ఉందండి మానవ జాతి. సమస్త మానవ జాతి మీద కూడా ఆధిపత్యాన్ని చలాయించేటువంటి స్థితిని కూడా ఆ స్వామి మనకు ప్రసాదిస్తాడు. మొత్తం మానవ జాతిని ఆకట్టుకునే శక్తి, మానవ జాతిని తన మాటతో అదుపు చేయగలిగిన శక్తి, తన మాటని మన్నించేటువంటి శక్తి, ఇటువంటివి చాలా. నరాధిపత్యం అంటే కేవలం చేతిలో ఏదో ఒక పవర్తో ఒక దండం పట్టుకుని వాళ్ళందరినీ శాసించటమనే కాదు. ఒకడు ఒక మాట చెప్పాడంటే ప్రపంచమంతా వింటుంది. ఇలాంటివన్నీ నరాధిపత్వమే కదా. ఇలాంటి ఒక గొప్ప స్థితిని, నరాధిపత్వాన్ని ఇస్తాడు ఆయన. స్వరాది లోకనాయకం, స్వర్గలోకం మొదలైనటువంటి లోకాలున్నాయి, ఎంతో భోగాన్ని ఇవ్వగలిగినటువంటి లోకాలు. ఆ లోకాలన్నింటికీ కూడా ఆయన నాయకుడు అన్నమాట. జ్వరాది రోగవారకం, అనేక రకాలైనటువంటి రోగములు, జ్వరంతో మొదలై ఎన్నో రోగాలు, ఆ జ్వరాల్లో కూడా ఎన్నో భయంకరమైనటువంటి రోగాలు ఉంటాయి, ఎన్నో రకాలు ఉంటాయి. అలాంటి రోగాలన్నింటికీ కూడా ఆయన పోగొట్టేటువంటి శక్తి ఉంది. ఆయన ఆయన్ని ఆశ్రయిస్తే అన్ని రోగాలు పోతాయన్నమాట. నిరాకృతాసురవ్రజం, ఆసురీ సంపత్తితో అంటే దుర్గుణ సంపత్తితో, మనసంతా కలుషితమై దుర్గుణాలతో ఉండేటువంటి వాళ్ళని ఆయన నిరాకరిస్తాడన్నమాట. వాళ్ళు అసురులు అందాం వాళ్ళని. ఆ అసుర సమూహాన్ని ఆయన నిరాకరిస్తాడు. వాళ్ళ పట్ల ఆయన కరుణ కలగదు. కాబట్టి మనం ఆసురీ సంపత్తి మనలో తగ్గాలి, దైవీ సంపత్తి పెరగాలి. అంటే ఏమిటి? మనకు ఒక క్రమశిక్షణ ఇచ్చేటువంటి మహానుభావుడు ఆయన. మనలో సద్గుణాలు ఏర్పడనంత వరకు ఆ స్వామి ప్రసన్నత మనం పొందలేము. అందువల్ల మనమేమిటి, మనని మనం బాగు చేసుకునేటువంటి అవకాశం ఇస్తాడు ఆ స్వామి. అది ఆయన మనకి చేసేటువంటి ఒక ఉపకారం. కరాంబుజోల్లసత్సృణిం, ఆయన చేయి ఒక పద్మంలాగా ఉంటుంది, అందులో ఒక అంకుశం పట్టుకుంటాడు ఆయన. ఎందుకంటే ఆయన ఏనుగు మీ ఏనుగు ముఖం వాడు కదండి, ఆయన ఏనుగును అంకుశంతో అణుస్తారు. కానీ ఆయన దగ్గర ఒక ఆయుధం ఉంటుంది. ఇక్కడ ఈ అంకుశంతో ఏం అణుస్తారు? మన మదాన్ని, మనలో ఉన్నటువంటి మదమాత్సర్యాలన్నింటినీ కూడా, అవి ఎంతో మనకి ఉండతగినటువంటి దుర్గుణాలన్నింటినీ కూడా ఆయన వాటిని చూపించడం వల్ల, కేవలం ఆ అంకుశాన్ని మనం కనుక చూసి ధ్యానం చేయడం వల్ల మనలో ఉండే ఆ దుర్గుణాలన్నీ కూడా వెళ్ళిపోతాయన్నమాట. క్రోధాకార అంకుశోజ్వల అని అమ్మవారికి ఒక నామం ఉంది కదా మనకి. అంటే ఆ స్వామి యొక్క క్రోధం, వేటి పట్ల క్రోధం? తన భక్తుడి పట్ల, తనని ఆశ్రయించిన వాడి యొక్క దుర్గుణాల పట్ల ఆయనకి క్రోధం. ఆ దుర్గుణాలని బెదిరిస్తాడన్నమాట ఆయుధంతో, అవి పారిపోతాయన్నమాట. అటువంటి మహానుభావుడు. అంటే భగవంతుడు ఆయుధాలు పట్టడం ఎందుకు? భగవంతుడికి ఆయుధాలు ఏమిటండి? మన ధర్మంలో భగవంతుడు అన్నిటికీ చా అన్ని స్వరూపాలలో కూడా రకరకాలైనటువంటి ఆయుధాలను పట్టుకుని ఉంటాడు భగవంతుడు. ఏమిటిది అంటే భక్తుడికి రక్షణ కల్పించడం. రక్షణ అంటే కేవలం శారీరకమైనదే కాదు, మానసికమైనది కూడా. ఎందుకంటే అంతఃశత్రువులు ఉన్నారు మనకి, అరిషడ్వర్గాలు అంటాం వాటిని, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు. ఆ అరిషడ్వర్గం వల్లనే మనకి బాహ్యశత్రువులు కూడా ఏర్పడతారు. అంతే తప్ప మనకి మనం నియమించదగినటువంటి వాళ్ళు ముందు అంతఃశత్రువులు. ఆ అంతఃశత్రువుల్ని మనం జయించడానికి మనం ఏం చేయాలి? భగవంతుడిని ఆశ్రయించాలి. ఈశ్వరానుగ్రహం కలిగితే, భగవదనుగ్రహం కలిగితే మనకి అంతఃశత్రువులు అణిగిపోతారు. ఇక్కడ ఆ స్వామి అంకుశం పట్టాడు. అంకుశం ఎందుకు పట్టాడు? చాలా ఎంతో సుకుమారమైనటువంటి పద్మంలాంటి తన చేతితో అంకుశాన్ని పట్టాడు. ఎందుకు పట్టాడు? మన యొక్క దుర్గుణ సంపదనంతా కూడా ధ్వంసం చేసి మనకి సద్గుణ సంపదని ప్రసాదించడం కోసం. వికారశూన్యమానసై హృదా సదా విభావితం. ఎప్పుడూ హృదయంలో సంతోషంతో ఆయన భావింపబడతాడు. మనం భావింపబడటం గురించి చెప్పుకుంటూ ఉన్నాం పదే పదే. భావింపబడాలి. ఎటువంటి వాళ్ళు ఆయన్ని హృదయంలో సంతోషంతో భావిస్తున్నారంటే వికారశూన్యమానసై, మనస్సులో ఎటువంటి వికారం లేకుండా ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళ మనస్సు శుద్ధమైన మనస్సు చేసుకుని, వికారం అంటే ఏమిటి? వికారం అంటే ఏమిటి? తన చుట్టూ ఏవి ఉండడం వల్ల తను స్థిరంగా ఉండలేకపోతాడో, వేటి ప్రభావంతో తాను అదుపుని కోల్పోతాడో అటువంటి వికారములున్న చోట కూడా, అంటే వికారాన్ని కలిగించే పరిస్థితులున్న చోట కూడా నిశ్చలంగా ఉండడం అనేది ధైర్యం అంటాం. ఆ విధంగా ఇక్కడ వికారి శూన్య మానసై అంటే ధీరులైనటువంటి వాళ్ళు అన్నమాట.
అంటే ఏ దేనికి కూడా వాళ్ళు వాళ్ళని ఈ ప్రపంచంలో ఉండేటువంటి ఏ పదార్థములు కూడా వాళ్ళ మనస్సులో వికారాన్ని కలిగించవు. అంటే వికారం అంటే మార్పు, మా అంటే మనస్సును నిలకడగా నిలకడలేని స్థితిని కలిగించవు. మనస్సు ఎప్పుడూ నిలకడగా ఉంటుంది, ఏకాగ్రంగా ఉంటుంది. ఎవరైతే ఈ ప్రాపంచికమైనటువంటి వస్తుజాలం పట్ల మోహితులు కాకుండా ఉంటారో అటువంటి మనస్సు కలిగినటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఆయన హృదయంలో సంతోషంగా భావిస్తూ ఉంటారట. అటువంటి విఘ్నేశ్వరుడికి నేను నమస్కరిస్తున్నాను అని స్వామివారు మనకి ఎంతో చక్కగా వారు ఎంతో సంతోషంగా ఆ స్వామికి నమస్కరిస్తూ ఉన్నారు. అంటే మనకి వారు బోధ చేశారన్నమాట. ఆ స్వామిని వారు కొలిచారు అంటే అంతవారే కొలిచారు. మనం కూడా ఎలా ఆ స్వామిని సేవించాలి అనే మార్గాన్ని కూడా వారు ఈ శ్లోకంలో స్వామిని భావించటం, ఆ స్వామి పట్ల గణపతి పట్ల వారి యొక్క భక్తి ప్రపత్తుల్ని ప్రకటించడం, మనకి మార్గోపదేశం చేయడం కూడా ఉంది. ఆ స్వామి ఇలా చెయ్యాలి నాయనా, గణపతిని ఇలా ఆరాధించాలి, ఆ గణపతి యొక్క ప్రసన్నతని మనం ఇలా పొందాలి అని.